గుడ్ మార్నింగ్ సార్ వెల్కమ్ టు దమ్ముంటే అబ్రా డాక్టర్ ఇంజనీర్ కోచింగ్ సెంటర్ సార్ మా దగ్గర మొత్తం మూడు బ్యాచెస్ ఉంటాయి సార్ ఒక బ్యాచ్ లో టెన్త్ పిల్లల్ని తీసుకుంటాం సార్ ఇంకో బ్యాచ్ లో ఫిఫ్త్ పిల్లలు తీసుకుంటాం సార్ ఇంకో బ్యాచ్ లో ఇప్పుడు పుట్టిన పిల్లలు తీసుకుంటాం సార్ మీ పిల్లలకి డిప్రెషన్ ఐటీ డైరియా ఫీవర్ వైరల్ ఫీవర్ డిమాన్షియా అల్జైమా స్ట్రోక్ హార్ట్ అటాక్ అన్ని తీసుకొచ్చే బాధ్యత మా సార్ రోజుకు ఒక టెస్ట్ పెడతాం సార్ పొద్దున్న ఒక టెస్ట్ ఉంటుంది సార్ మధ్యాహ్నం ఒక టెస్ట్ ఉంటుంది సార్ సాయంత్రం ఒక టెస్ట్ ఉంటుంది సార్ అదంతా కాకుండా క్యూములేటివ్ టెస్ట్ అని వీక్లీ ఒకటి ఉంటుంది సార్ ఈ టెస్ట్ ల రిజల్ట్లన్నీ పెద్ద పెద్ద పేపర్ లో ప్రింట్ చేసి గడమ మీద అతికిస్తాం సార్ వాళ్ళ మార్కులు వేరే వాళ్ళతో కంపేర్ చేసుకుని పోతారు సార్ మీ పిల్లలకి టెన్త్ లో వచ్చిన మార్కులు బట్టి ఎంపీఎల్ కేపీఎల్ పిఎల్ డిపిఎల్ అని సెక్షన్ లో డివైడ్ చేస్తాం సార్ శుద్ధపప్పు మహాలందరూ ఒక సెక్షన్ లో ఉంటారు సార్ కాస్త పర్లేదు అనుకున్న వాళ్ళని ఒక సెక్షన్ లో పెడతాం సార్ బాగా చదువుకున్న వాళ్ళని ఒక సెక్షన్ లో పెడతాం సార్ అందరికంటే ఎక్కువ ఇంట్రెస్ట్ మేము బాగా చదువుకున్న వాళ్ళ మీద పెడతాం సార్ వాళ్ళ నుంచి ర్యాంకులు తెప్పిస్తాం సార్ కావాలంటే వాళ్ళ క్వశ్చన్ పేపర్లు కూడా ఇచ్చేస్తాం సార్ మిగిలిన రెండు బ్యాచ్లు బక్రే కాదు సార్ వాళ్ళకి మేము ఉంచేది జస్ట్ డబ్బులు కోసం సార్ మాకు ర్యాంకులు రాకపోయినా మేము ర్యాంకులు కొనేస్తాం సార్ వన్ వన్ టూ టూ త్రీ ఫోర్ ఫైవ్ ఫైవ్ టెంట అని యాడ్ లేస్తాం సార్ సాటర్డేలు సండే లాంటి కాన్సెప్ట్ లు మా దగ్గర ఉండవు సార్ మేము కట్టే బిల్డింగ్ లొ ఎక్కడ నుంచి కూడా కాలు రాదు సార్ అందుకే కాక్రోచులు చచ్చిపోతుంటే సార్ ఆ కాక్రోచ్లు తీసుకొని మా బైపీసీ స్టూడెంట్స్ ప్రాక్టికల్ చేసుకుంటారు సార్ మెయిన్ ఎగ్జామ్ కంటే ఎక్కువ డిఫికల్ట్ గా మా పేపర్లన్నీ పెడుతుంటాం సార్ మా కాలేజ్ పొద్దున ఐదింటికి స్టార్ట్ అవుతుంది సార్ మధ్యలో చాలా పెద్ద బ్రేక్ ఇస్తాం సార్ టెన్ మినిట్స్ ది మళ్ళీ రాత్రి పదింటికి వదులుతాం సార్ కాలేజ్ పేరు మీద సిటీ నిండా గల్లీ గల్లీకి ఒక జైలు లాంటి బిల్డింగ్ కట్టేసాం సార్ మేము మా దగ్గర చదువుకున్న పిల్లలకి చాలా మందికి ఇచ్చి ఎందుకు బతుకున్నాం రా బాబు అనిపిస్తుంటుంది సార్ అందుకే కొన్నిసార్లు